నా పేరు అంగూరి రంజిత్. నా వయసు 30 సంవత్సరాలు. గత 10 ఏళ్ళుగా నేను రాజకీయ జీవితంలో ఉన్నాను. నేను ఒక విద్యార్థి సంఘానికి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉంటున్నాను. అనేక సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలనలో ఉన్నది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరు మీద అనేక సంక్షేమ పథకాలు వాగ్దానాలు చేసినటువంటి విషయం వాస్తవమే. కాకపోతే కాలక్రమేణా కొన్ని వాగ్దానాలు నెరవేరినప్పటికీ ఇంకా 6 గ్యారంటీలు పూర్తిగా అమలు కాకపోవడంలో ప్రజల్లో కొంచెం అసంతృప్తి ఉన్నమాట వాస్తవమే. భవిష్యత్తులో కూడా ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఈ గ్యాప్లోనే ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఆ హామీలన్నీ అమలు చేసి ప్రజల్లోకి ఎన్నికల్లోకి సిద్ధమవుతుందని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మంచి స్కోప్ ఉంటుంది. ఈ ఇచ్చిన హామీలు అయితే పూర్తిగా అమలు అయ్యే విధంగా చర్యలు చేపట్టే ఆలోచనలు చేయాలని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపన పోలేరు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల పేరిట కాలయాపన చేసి కట్టినవి కూడా ప్రజలకు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి వాస్తవమే. టీఆర్ఎస్ పార్టీ అందులో విఫలమైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందిరమ్మ ఇల్లులు ప్రతి గ్రామానికి ఒక 30 దాకా ఇండ్లను కేటాయించి క్రమంగా వాళ్ళకు బిల్లులు ఇస్తున్నటువంటి విషయం వాస్తవమే. కాకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల కాస్త ఇసుక ఇట్లా తీసుకురావడంలో వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్న ఈ మీ జనతా ఛానల్ ద్వారా. అధికారులు కూడా మరి ఈ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలకు మనం ఏదైనా సంక్షేమ పథకాలు చేసినప్పుడు వాటిని గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో తీసుకెళ్లాలంటే అధికారులు కూడా అదేవిధంగా మరి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అధికారుల లోపమా, మరి సమన్వయ లోపమా, ఇంకా కొంచెం కాంగ్రెస్ పార్టీ వీటన్నిటిపైన దృష్టి పెట్టి అధికారులను మరి ప్రజలను మరి చేరువ చేసే విధంగా కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చెప్పి కూడా మేము భావిస్తున్నాం.
ప్రధానంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇందిరమ్మ ఇండ్లలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
సొంత స్థలంలో కూడా మట్టి తీయడానికి అనుమతి లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా మరి గ్రామ స్థాయిలో ఇక్కడ నియర్ బై ఏదైనా వాగు కానీ ఇంకేమైనా ఉంటే ఇసుక తేవడంలో చాలా ఇబ్బందులు పెడుతున్నారు అధికారులు. మరి ఇలాంటి ఇబ్బందులు అధిగమించినప్పుడే మరి మీరు ఇచ్చినటువంటి హామీలు, మరి ఇందిరమ్మ ఇల్లు అంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ స్కీమ్ను ప్రజలకు చేరవేసే విధంగా, ప్రజలకు అన్ని విషయాల్లో మీరు ప్రభుత్వం సహాయం చేసే విధంగా ఉండాలి తప్పితే వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినట్టు ఉంటే మాత్రం చాలా ఇబ్బందులకు గురైతే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ దృష్టి సారించాలని చెప్పి కూడా నేను మీ ద్వారా మరి నాయకులకు అందరికీ తెలియజేస్తాను.
సార్, మరి ఎలా ఉంది ఓవరాల్గా కాంగ్రెస్ పాలన ఈ 2 సంవత్సరాల, ఈ 22 నెలల కాంగ్రెస్ పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
గత ప్రభుత్వంలో అనేక హామీలు ఇచ్చి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితిలో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది. ఇంకా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇంకా 3 ఏళ్ళు సమయం ఉంది కాబట్టి ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తారని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. మాకు ఆ నమ్మకం ఉంది. కాకపోతే కొన్ని ఇట్లాంటివి ఇప్పుడు రైతులకు రుణమాఫీ కానీ, యూరియాకు సంబంధించినటువంటి అంశాలు కానీ, మరి ఇలాంటి చాలా ఇబ్బందులు రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి. అదేవిధంగా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా వాళ్ళకు సకాలంలో స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు సకాలంలో అందించి వాళ్ళ విద్యకు, ఉన్నత విద్యలకు వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్తో పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ ఈ 2 ఏళ్ల కాలంలో చాలా బెటర్గానే ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా నిరుద్యోగ విషయంలో కూడా, విద్యార్థుల విషయంలో, రైతుల విషయంలో, మహిళలకు వీళ్ళు చేసినటువంటి వాగ్దానం 2500 అవి కూడా ఇచ్చే క్రమంలో మరి వికలాంగుల పెన్షన్ 4000 అవి కూడా చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా మంచి స్కోప్ ఉంది. ఇవి హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మీ సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పల్లి శోభన్ బాబు, మాది విలేజ్ నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లా, కోనరావుపేట మండల్. మేము కాంగ్రెస్ పార్టీలో గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ఇప్పుడున్న ప్రకారం మంచిగానే ఉన్నది. కాకపోతే కొన్ని సమస్యల వల్ల అధికారుల నిర్లక్ష్యమా, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కొన్ని ప్రజలకు అందుబాటులో అందటం లేవు. వాటిని పట్టించుకోగలరని మీ ద్వారా చెప్తున్నాం.
సార్, మీ ప్రభుత్వం వచ్చినాక మరి ఏం చేసింది, మీకు నచ్చిన అంశం ఏంటి? దగ్గర
మా ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేసింది. ఇంకా కొన్ని చేయవలసి ఉన్నది. అది కూడా కేసీఆర్ చేసిన అప్పుల కారణం వల్ల అది చేయలేకపోతున్నారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇంకా ముందు ముందు ఒక 1 ఇయర్ వరకు ఆయన్ని ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తుందని మేము మీ ద్వారా చెప్తున్నాం. బీసీ రిజర్వేషన్ అని కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే అటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ ఇది మంచి పని చేస్తున్నారని దీనికి అడ్డుపడుకుంటూ దీన్ని తీసుకురావద్దని ఆలోచన కొద్దీ ప్రజలకు తెలియని వాళ్లకు అది ఇది మాయమాటలు చెప్పి బీజేపీ టీఆర్ఎస్ మభ్యపెడుతున్నారు వాళ్ళను.
సార్, ఓవరాల్గా కాంగ్రెస్ పాలన మీద గ్రామాలలో స్పందన ఎలా ఉంది?
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి మహాలక్ష్మి పథకం ద్వారా ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సు ఉచితం, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ మంచి పథకాలు చేస్తుంటే వీళ్ళకి అర్థం కాక టీఆర్ఎస్ బీజేపీ వీళ్ళ మీద తెలియని వాళ్ళని పట్టుకొని ఇది అది అని అది చేస్తున్నారు.
ఓకే, ఇక్కడ ప్రధానంగా గ్రామాలలో సమస్యలు ఏమున్నాయి సార్?
ప్రధానంగా గ్రామాలలో సమస్యలు <clears throat> ఇప్పుడైతే ఏం లేవు.
ఉన్న సమస్యలు కొన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు, వాటికి అనుకూలంగా సామాను చక్కగా దొరుకుతలేదని వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మట్టి విషయంలో కానీ ఇసుక విషయంలో కానీ అధికారులకు చెప్పి మనకు వనరులు బాగా అంత దగ్గరలోనే ఉన్నాయి, దూరం లేదు. వాటికి ఆఫీసర్లకు చెప్పి అవి వాళ్లకు చేరేపరచంగా <clears throat> దగ్గర చేర్పరచంగా చూడవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాం.
సార్, మన ఎమ్మెల్యే గారు మరి ఆది శ్రీనివాస్ గారు ఎలా పనిచేస్తున్నారు?
ఆది శ్రీనివాస్ గారు రోజుకు 18 గంటల నుంచి 20 గంటలు పబ్లిక్లనే తిరుగుతారు. ఆయన గత ఎమ్మెల్యే ఉన్న టైంలో ఆయన చూద్దామనంటే సంవత్సరానికి ఒకసారి చచ్చిపోయేటోడు. అటువంటి ఈ ఆది శ్రీనివాస్ గారు ఇవాళ రోజుకు పబ్లిక్లో 20 గంటలు ప్రజల చుట్టే తిరుగుతూ ఉంటున్నాడు.
మరి ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ఈసారి మరి ఎన్నికల ఫలితాలు ఎలా ఉండే అవకాశం ఉంది?
100కి 100% కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని మీ ద్వారా మేము చెప్తున్నాం.